క్లారిటీ ఇప్పుడే
ఉగ్గి దాంట్లో గింతుండలే, అది తెల్లగా గుగ్గిటి వస్తాక.
నాకు ఇంక ఇది ఒకసారి మీ ఇద్దరు వస్తే నా సేనే.
రోజు ఉదయాన్నే బయలుదేరినాము మందు కొట్టడానికి. టైం వచ్చేసి ఇప్పుడు ఆరు అవుతుందన్నమాట. ఆరు గంటలకే బయలుదేరినాము. ఇలా ఏ విధంగా కనపడుతుందో పల్లెటూరులో వ్యూ చాలా అందంగా ఉందన్నమాట. ఉదయం టైం కాబట్టి చాలా సూపర్ అంటే సూపర్ కనపడుతుంది ఏదైనా కానీ. ఇలా ఉదయాన్నే బయలుదేరినాము. ఉదయాన్నే పొలాల మధ్యలో వెళ్తుంటే ఆ ఆనందమే వేరన్నమాట. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అలా ఉంటుంది. Back my YouTube channel Althaf family vlogs one four three. Today topic ఏమిటంటే ఉదయాన్నే ఏడు గంటలకు వచ్చినాం అన్నమాట మందు కొట్టడానికి. ఆ వీడియో వస్తుంది. మొన్న రీసెంట్గా ఒక వీడియో పెట్టినా సేమ్ అలాంటి వీడియోనే మళ్ళీ ఇంకోటి వస్తుంది అన్నమాట. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో ఖచ్చితంగా మీరు లైక్ చేయకున్నా పర్లేదు, ఖచ్చితంగా మన వీడియోస్ మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు చూస్తే ఖచ్చితంగా హండ్రెడ్ డాలర్స్ అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది అన్నమాట. ఈ మధ్యన వీడియోస్ చాలా పోతున్నాయి, అలాగే పోవాలన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మీరు లైక్ చేయకున్నా పర్లేదు, కామెంట్ చేయకున్నా పర్లేదు, కానీ వీడియోస్ మాత్రం జస్ట్ అలా ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చకపోయినా పర్లేదు, కొద్దిగా మీకున్న ఫ్రీ టైంలో అంత వాల్యూమ్ అంతా ఆఫ్ చేసి లాస్ట్ వరకు చూడండి. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ప్లీజ్ ఫర్ సపోర్ట్ చేయండి. Thank you for watching this video.
కాకేవే పైన వాటిని కొట్టేసింటారు. ఉన్నాయి మరి రాపన్నా
మేము మేము బయలుదేరండి మీరు.
లైట్ వేసి ఏం తీస్తావు? లైట్ వేసి కట్ తీస్తుంటావు.
క్లారిటీగా పడుతుందా పిల్లలు? మీరు ఫేస్ కనపడదా?
పండుగ ఏం చేయకు.
డబ్బులు కింద తక్కువ వాళ్ళు అయితే అనుకోలేము, గాజు పడి పెట్టుకుంటారు అనుకో. ఇది ఎర్ర.
మందు కొట్టు మంచి మంచిగా అండి.
రైతే రాజు.
మకాం చూపెడితే ఇక్కడ ఎక్కువ ఏం మాడతాంలే
ఇది ఇది రవిమా.
ఇప్పుడు. చూడండి పిల్లలు, మందు కొట్టే పిల్లలు.
కరెక్ట్
కనిపి నాకు క్లారిటీ చూడండి ఇప్పుడే.
గి దాంట్లో గింతుండలే, అది తెల్లగా గిట్టు వస్తాక.
డబ్బు మేర పెట్టుకో. లంచ్ వచ్చింది అంత చల్లగా.
మన అమ్మ ఇది మళ్ళీ మూత లేదులే.
లాలే గింత గింత పోయి మన పోసినట్లు వెళ్ళి ఎన్ని ట్యాంకులకు వస్తారా నింది అది.
ఇరవై ట్యాంకులకి చాలా నాకు అది
ఏమిటి కదా.
పోతాయి.
ఇది ఫైనల్గా మన వీడియో. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తాయి. Please like and subscribe. Last వరకు చూసి సపోర్ట్ చేయండి. Thank you for watching this video.